శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలి. మీరు బాగుంటేనే నేను బాగున్నట్టు, అందరం బాగుండాలి. నేను ఎప్పుడే పదే పదే చెప్తుంటానండి నా అభిమానుల క్లయింట్లకి, నేను చెప్పేది ఒకటే, నేను ఇంకా చాలా సంవత్సరాలు మిమ్మల్ని బాగుపరచాలి. నేను వచ్చినప్పుడు ఏది తీసుకొని రాలేదు, పోయేటప్పుడు ఏది తీసుకొని వెళ్ళను. నా లక్ష్యం ఏంటంటే మీరు బాగుపడాలి, మీరు ఉన్నతంగా జీవించాలి, దాన్ని చూసి మీ తల్లిదండ్రులు సంతోషపడాలి. నేను ఇక్కడ నుండి వచ్చే మాట కాదండి, ఇక్కడ నుండి వస్తుంది నా మాట. నిజమండి, ఇక్కడ నుండి వస్తుంది. అంటే ప్రతి వ్యక్తి సమస్యకు పరిష్కారం ఉంటుందండి. ఎందుకు ఉండదు? ఖచ్చితంగా ఉంటుంది పరిష్కారం. ఆ పరిష్కారాన్ని మనం సాధించే విషయంలోనే, అంటే పరిష్కారం ఎక్కడ ఉంటుంది అని దొరక దొరకడానికి మనం టైం వృధా చేస్తాం. ఇప్పుడు ఒక వ్యాధి ప్రబలింది, ఆ వ్యాధికి మందు ఒక ఫలానా ఊళ్ళో, ఒక ఫలానా గ్రామంలో, ఫలానా వాడి దగ్గర ఆ వ్యాధికి మందు ఉంది. అదొకటే మార్గం, ఇంకా వేరే ఎక్కడ దొరకదు. దేశ విదేశాలు డాక్టర్లు అక్కడిక్కడ మొత్తం ఆయుర్వేద గ్రంథాన్ని పరిశీలన చేసి అక్కడ ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటే ఎక్కడ నయం నయమం కాలేదు నీరు నీ వ్యాధి. ఒక అతను ఒక సాధువు వచ్చి చెప్పాడు, నీకున్నటువంటి వ్యాధిని నయం కావాలనుకుంటే ఇక్కడ నుండి ఒక నలభై యోజనాల దూరంలోకి వెళ్ళి అక్కడ ఒక గ్రామం ఉంటుంది, ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ద్వారా నీ వ్యాధి నయమైపోతుంది అని చెప్పేసి ఒక సాధువు వచ్చి చెప్పాడు అనుకోండి. మనం హుటాహుటిన అతని మీద నమ్మకంతో, మన నమ్మకం లేకపోతే కూడా మనం చేసే ప్రతి ప్రయత్నం వృధా అయిపోతుంది. అతని మీద నమ్మకం పెట్టుకొని మనం అక్కడికి వెళ్ళి అతను ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ కనుక మనం తీసుకున్నట్టయితే మనకు ఆ వ్యాధి నయమవుతుంది అని మనకు తెలుసు. అది నిజంగానే నయమైందండి. ఇప్పుడు వ్యాధి నయము చేసినటువంటి ఆ పండితుడిదా గొప్పతనం, అతనితో అతనితో తయారు చేయవలసినటువంటి ఆ మెడిసిన్ దా గొప్పతనం, నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి సాధువుదా గొప్పతనం, ఎవరిది చెప్పండి? మూడు మూడు క్వశ్చన్లు చేశాను మీకు, ఇచ్చాను మీకు. ఒకటో, నీకు సాధువు ఏం చెప్పాడు? నీకు ఫలానా నలభై యోజనాల దూరంలో ఒక వ్యక్తి ఉంటాడు, ఆ వ్యక్తి దగ్గర ఉన్నటువంటి మెడిసిన్ నీకు బాగా పనిచేస్తుందని ఒక సాధువు చెప్పాడు. నువ్వు వెళ్ళి తీసుకొచ్చి ఆ మెడిసిన్ వాడావు, తీసుకున్నావు, నీ వ్యాధి నయమైపోయింది. చెప్తున్నా. ఇప్పుడు ఈ సాధువు గొప్పతనం ఉందా, మందు తయారు చేసినటువంటి అతని గొప్పతనం ఉందా, ఆ మందు గొప్పతనం ఉందా? ఈ మూడిట్లలో మీరు ఏదైనా ఛాయిస్ చేయడం, మీ ఆలోచన ఎలా ఉందో నేను నేను చూస్తాను.
దీనికి అంతటికీ కారణం ఏంటంటే ఫలానా దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి దగ్గర మెడిసిన్ ఉంది, అతని ద్వారా నువ్వు బాగుపడతావు అని చెప్పినటువంటి సాధువు చెప్పిన అతనే గొప్ప దైవంగా చెప్పుకోవచ్చు. అతని ద్వారానే నీకు అక్కడ తెలిసింది. అంతేనండి, నేను చెప్పేది అదే. కాబట్టి ఏంటంటే మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చినటువంటి వాళ్ళే గొప్పవాళ్ళు. మనకు నీ నీ వ్యాధిని తగ్గించిన వాళ్ళు గొప్పతనం కాదు, అక్కడ ఉన్నది కానీ గొప్పతనం. నీకు ఇన్ఫ అంటే అక్కడ ఉన్న ప్రాబ్లం ఇతనికి తెలుసు కాబట్టి ఇతను నీకు చెప్పాడు కాబట్టి నువ్వు బాగుపడ్డావు, అంతేనండి. ఇప్పుడు మేము చేసేది కూడా అంతేనండి. మీకున్నటువంటి సమస్యలకు ఇలాంటి పరిష్కారాలు చెప్తే, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇలాంటివి చేసుకుంటే మీకు మంచి జరుగుతుందని చెప్తున్నాం. అది మేము అన్వేషించి మేము ప్రతి ఒక్కటి చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే మేము ఒకటేనండి, నేను చెప్పేది కూడా ఒకటే. అదేంటంటే మేము ఎంత స్వార్థరహితంగా మేము మీకు అందిస్తామో, ఏదైనా విషయాన్ని అందిస్తామో అప్పుడు మీరు బాగుపడతారు. నాలోనే స్వార్థం, అహం, ఈర్ష్య, ద్వేషం ఇవన్నీ ఉండి నేను నీకు సలహాలు ఇచ్చాను అనుకోండి, అది ఏది పనిచేయదు. ఒక ప్రముఖ కొంతమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, మనకు యూట్యూబ్ ఛానళ్ళలో వస్తుంటారు. అతను ఇచ్చినటువంటి కరెక్షను numerology మాత్రమే టాప్ రేంజ్లో ఉంటుంది, మిగతా వాళ్ళందరికీ ఏం తెలియదు అనే ఒక అహం ఉంది. అప్పుడు ఏం చేస్తుందంటే అతని చేతి ద్వారా ఏం చేసినా పని చేయదు. ఇప్పుడు అతని దగ్గర కరెక్షన్ తీసుకొని నా దగ్గరికి వచ్చాడు ఒక వ్యక్తి. వచ్చినప్పుడు అతన్ని ఏం కించపరచలేదు, అతను ఇచ్చింది చాలా బాగుంది, చాలా సీనియర్ అతను. నేను ఎప్పుడైనా కూడా అతను నా దగ్గరకు వచ్చాడంటే ఆహా అతనా, అతను చాలా సీనియర్, చాలా గొప్పవాడు, ఎన్ని ఎంతో ఎన్నో సంవత్సరాల నుండి ఈ ఫీల్డ్లో ఉన్నాడు, ఆ సార్ బాగా చూస్తాడనే చెప్తానండి. నేను ప్రమాణ సాక్షిగా చెప్తున్నాను. ఎవరిని మనం కించపరచొద్దు, మనకున్న శక్తులు పోతాయి, మొత్తం పోతాయి, టోటల్గా పోతాయి. మనకున్న శక్తులు, మనకున్నటువంటి పవర్, మనకున్న హస్తవాసి మొత్తం పోతుంది మనం ఒకరి గురించి చెడుగా మాట్లాడితే. ఎందుకు మాట్లాడాలంటే అవసరమే లేదు. అవసరం ఎప్పుడు కూడా మనం ఎవరిని దూషించవద్దు, చెడు మాట్లాడొద్దు, మరి నష్టపరచకూడదు. శత్రువు కూడా మన ఇంటికి వస్తే దేహి అని ప్రార్థిస్తే మనం చేతనైన సహాయం చేయాలి. అంతేకాని మనం ఎప్పుడు కూడా ఎవరిని ద్వేషించకూడదు, దూషించకూడదు, ఏది కూడా మనం పెట్టుకోకూడదు. సో మనకు మెయిన్గా ఏంటంటే ఈ gajakesari yogam పట్టినటువంటి వారికి అదృష్ట యోగం అనేది కూడా తప్పకుండా కలుగుతుంది. మరి ఈ gajakesari yogam ఎలా పడుతుందండి? చంద్రుడు ఉన్నటువంటి రాశి నుండి జన్మంలో కానీ, చతుర్థంలో కానీ, సప్తమంలో కానీ, దశమంలో కానీ ఒకదానిలో గురువు గనక ఉన్నట్టయితే ఈ gajakesari yogam పడుతుంది.
ఇది gajakesari. మరి ఏ రాశులకు పడుతుంది gajakesari yogam అంటే, ఇప్పుడున్నటువంటి దృష్ట్యా మనకు మేషరాశిలో పుట్టిన వారికి, వృషభ రాశిలో పుట్టిన వారికి, కుంభరాశిలో, ధనుస్సు రాశిలో, తులారాశిలో ఈ ఐదు రాశులకు gajakesari yogam పడుతుంది. ఈ gajakesari yogam వలన ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి? ముఖ్యంగా అదేంటంటే gajakesari yogam అనేది కూడా ఒక అద్భుతమైనటువంటి యోగం. ఒక సామాన్యుణ్ణి, ఒక నిరుపేదను కూడా వేల కోట్లకు అధిపతులుగా చేసే యోగమే gajakesari yogam. పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని సరి చేసుకుంటే మీకు పొలిటికల్ పవర్ వస్తుంది, వ్యాపారాభివృద్ధి జరిగి కోట్లు సంపాదిస్తావు, ఉద్యోగాలు చేసి ఉన్నతంగా మంచి పొజిషన్కి వెళ్తావు, ఒక రాజయోగం అనేది కూడా మీకు తప్పకుండా ఏర్పడుతుంది. నేను ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నానండి, మీకు ఈ gajakesari yogam పట్టినప్పుడు మీరు అసలు చేతిలో ఉండరండి, ఒక మంచి పొజిషన్కి వెళ్తారు. ఒకతనికి నేను ఒక క్లయింట్కు కరెక్షన్ ఇచ్చాను, నీకు రెండు సంవత్సరాల లోపు టైం ఇస్తున్నా, నీకు gajakesari yogam పట్టింది, నువ్వు నీ జీవితమే మారిపోతుంది అని చెప్పాను. ఎప్పుడూ ఎగ్జామ్ రాశారట, గ్రూప్ వన్ ఎగ్జామ్. ఆ ఎగ్జామ్స్లో ఆమెకు అతనికి డిఎస్పి హోదా గల ర్యాంక్ వచ్చింది. ఆ గ్రూప్ వన్కి డిఎస్పి జాబ్ వచ్చిందండి. అవి అతను చూసి పరేషాన్ అయిపోయాడు. డిఎస్పి జాబ్ వచ్చింది, అసలు అసలు నేను నాకు అసలు ఆ యోగమే లేదనుకున్నాను, ఈ gajakesari yogam ఉందనడం, నేను ఇంటర్వ్యూకి అటెండ్ అయితే నాకు జాబ్ రావడం అసలు చాలా చాలా సంతోషదాయకం అని చెప్పాడు. అతను అతను చెప్పాడు, నేను మీకు ఏమిచ్చి నేను రుణం తీర్చుకోవాలి, నా చేతిలో ఏముంది, నిరుపయోగం ఒక హోదా, ఒక జాబ్ మాత్రం ఇప్పుడే వచ్చింది, ఇంకా దానికి ట్రైనింగ్ ఉన్నది, జాబ్లో జాయిన్ కావాలి, డబ్బు అంటే స్థిరపడాలి, హ్యాపీగా ఉండాలి, పది మందికి సేవ చేయాలి, ధర్మమైనటువంటి పాలన అనేది నేను చేయాలి, ఇవన్నీ చెప్పాడండి. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో gajakesari yogam వలన మంచి మంచి హోదా గల జాబ్స్ వస్తుంటాయి. మీకు నమ్మకం ఉంటే ఒక్కసారి నేను చెప్పినటువంటి ఈ ఐదు రాశులలో మేషరాశి కానీ, వృషభ కానీ, కుంభ కానీ, ధనుస్సు కానీ, తులారాశి కానీ, ఈ ఐదు రాశులలో కనుక మీ రాశి కనుక ఉంటే గొలుసులతో బంధించినా కూడా మీరు నన్ను గలవడానికి మాత్రం ఆగకండి, రండి. నేను ఎప్పటికీ ఇరవై నాలుగు గంటలు ద్వారాలు తెరుచుకొని పెడతాను, రండి, మీకోసం నేను వెయిట్ చేస్తాను. మీ జాతకాన్ని నా చేతిలో పెట్టండి, మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని నేను సరిచేస్తాను. ఎందుకు రాదండి? కట్టలు దించుకొని వస్తుంది మీకు అదృష్టం, కంపల్సరీ చెప్తున్నాను. ఏదైనా సాధించేవాడు, ఏదైనా గొప్ప వ్యక్తి ఎక్కడి నుండి వచ్చాడండి? ఆకాశం నుండి ఏమైనా ఊడిపడ్డాడా? మానవ జన్మనేనండి, ఎత్తింది మానవ జన్మనే. మానవుడే అన్నీ సాధించుకుంటున్నాడు, అన్నీ తనే కనిపెడుతున్నాడు, తను దాని ప్రయోజనాన్ని పొందుతూనే ఉన్నాడు మానవుడు. విమానం కనుక్కున్నది ఎవడండి? దేవుడా?
రాకెట్ను కనుక్కున్నది ఎవరండి? భగవంతుడా? ఏమండి? ఒక కారును కనుక్కున్నది, ఒక టెలిఫోన్ను కనుక్కున్నది ఎవరండి? ఎవరు కనుక్కున్నారు? బ్రహ్మదేవుడు ఏమన్నా కనుక్కున్నాడా? లేదండి. మనల్ని సృష్టించింది బ్రహ్మ కావచ్చు, సృష్టికర్త అతనే. కానీ ఇవన్నీ మనం సృష్టించుకున్నవి, మన ప్రయోజనాల కోసం సృష్టించుకున్నవి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మన కోసమేనండి ఇవన్నీ సృష్టించుకున్నది. ఈరోజు మనం ఒక ఒక సెల్ ఫోను మనం సృష్టించుకున్నాం. ఒకప్పుడు మ్యాటర్ తెలియాలంటే మనకు ఎవరైనా ఇంట్లో ఎవరైనా పెద్ద పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళు ఈ ఈ మెసేజ్ వాళ్ళకి చేరాలంటే ఒక మనిషిని ఇచ్చి పంపేది. మనిషిని ఇచ్చి పంపితే మనకి సైకిల్ ఉండకపోయేది, ఒక వెహికల్ ఉండకపోయేది. నడుచుకుంటూ కాలి నడకన నడుచుకుంటూ అడవి అడవి మార్గం గుండా నడుచుకుంటూ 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 పోయి ఆ విలేజ్కి వెళ్ళి ఫలానా వాళ్ళు చనిపోయారండి అని ఒక కబురు పెడితే వాళ్ళు హుటాహుటిన మళ్ళీ నడుచుకుంటూ వచ్చేవారు. దారిలో తినడానికి తిండి మూటలు కట్టుకొని వచ్చేవారు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, జస్ట్ ఇప్పుడు ఇక్కడ చనిపోయారు అనుకోండి, జస్ట్ ఒక ఫోను, ఒక పది నెంబర్ల ఫోను టకా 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 ఒక్క నిమిషంలో ఒక రెండు సెకండ్లలో విషయం తెలుసుకుంటున్నారు. నా చిన్నతనంలోనండి టీవీలు లేవు, ఏమి లేవు, టీవీలు కూడా లేవు అప్పుడు. ఎవరైనా వార్త చనిపోతే ఆ రేడియోలో వార్తలు విని తెలుసుకునేవారు. ఇప్పుడంటే కమ్యూనికేషన్ మొత్తం చేంజ్ అయిపోయింది. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో టెక్నాలజీ డెవలప్ అయింది కాబట్టి దానికి సంబంధించినటువంటి మనం టెక్నాలజీని యూజ్ చేసుకుంటాం. దీన్ని అంతా కనిపెట్టింది కూడా మానవుడే. ఈ numerology, ఆస్ట్రాలజీ అన్నీ కూడా మనకు కనిపెట్టింది కూడా మానవుడే. మానవుడి ప్రయోజనాల గురించి మాత్రమే ఇవి ఉన్నాయి. కాబట్టి ఒకసారి మీ జాతకాన్ని పరిశీలన చేసుకుని మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని సరి చేసుకోగలిగితే మీకు తప్పకుండా మంచి యోగం పడుతుందని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.